ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. హక్కుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, పాత్ర పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. కావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, కావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్. పెన్షన్ జీవుల జీవితమే సుఖ శాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంగలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే.
నియోజకవర్గం ఐదవ వార్డు వైఎంఆర్ కాలనీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలామంది ఓటర్లను ఈరోజు వేకువజాము నుంచి మేము కలుసుకుంటా ఉన్నాం. ఎంతో సంతోషంగా ఉల్లాసంగా ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించిన మాకు ఉదయమే కొంత బాధ కలిగించే అంశం తారసపడతా ఉన్నాయి. ఇది ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ నేను గట్టిగా విమర్శ చేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా ఓటు మేము అడుగుతూ ఉంటే ప్రజలు మమ్మల్ని నీళ్ళు అడుగుతూ ఉన్నారు. మరొక్కసారి చెప్తా ఉన్నా మీడియా సోదరులకు, ఓటు మేము అడుగుతూ ఉంటే ప్రజలు నీళ్ళు అడుగుతున్నారు. ఐదు సంవత్సరాలు కేంద్రంలో మా ప్రభుత్వమే, రాష్ట్రంలో మా ప్రభుత్వమే, మున్సిపల్ చైర్మన్గా మా ప్రభుత్వమే, అధిక సంఖ్యలో సంఖ్యాబలం కలిగిన కౌన్సిలర్లు మా వాళ్ళే, అనుభవం కలిగిన నాయకులు, ఆవేశం కలిగిన యువ నాయకులు అందరూ మా పార్టీలో ఉండారు అని గొప్పలు చెప్పుకుంటే తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు ఈరోజు ఓటు కోసం వస్తే తెలుస్తుంది నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, పత్రికలు కూడా ఘాటుగా రాయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నెల రోజులుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రొద్దుటూరు యావత్ నాయకులు అమరావతిలో ముఖ్యమంత్రి గారింటి దగ్గర పడిగాపులు కాస్తున్నారు టిక్కెట్ కోసం. టిక్కెట్ కోసం మళ్ళీ పోటీ చేయాలని పడిగాపులు కాసే ఓ నాయకులారా, ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు రోజుకు ఒక్క మారు నీళ్లు ఇచ్చేదానికోసం నాలుగు సంవత్సరాల కాలంలో ఒక్కసారైనా మీరు అమరావతికి పోయి పడిగాపులు కాసినారా? స్వార్థంతో మీ టిక్కెట్ కోసం ఎన్నికల్లో పోటీ చేసేదానికి ఉన్న మీ ఆరాటం, ప్రజలకు నీళ్ళిచ్చే విషయంలో పోరాటం చేయరా మీరు?
ఈరోజు నెల రోజులైంది మీరు ప్రొద్దుటూరు ముఖం వదిలేసి నాకు టికెట్ అంటే నాకు టికెట్ అంటే అమరావతిలో ముఖ్యమంత్రి ఇంటి దగ్గర పడిగాపులు కాసి మీ వయస్సును, మీ విలువను, గౌరవాన్ని తగ్గించుకొని స్వార్థపూరితమైన పదవుల కోసం ఆశపడుతున్నారు తప్ప ప్రజలకు ఇన్ని నీళ్లు ఇస్తామనే జ్ఞానం కూడా లేకుండా మీరు నాశనం చేసినారు. స్పష్టంగా చెప్తా ఉన్న ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఒక్క రెండు మాసాల తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే సంపూర్ణమైన విశ్వాసం నాకుంది, ప్రజలకుంది, రాష్ట్ర వ్యాప్తంగా భగవంతుని అనుగ్రహం కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతిరోజు ఒక్కసారి కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు అందించడమే మా ప్రధానమైన లక్ష్యం. పారిశుద్ధ్యాన్ని అమలుపరిచి దోమలు లేని ప్రొద్దుటూరుగా తయారు చేయడమే మా గమ్యం. ఈ రెండు పనులు చేయలేకపోతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాజకీయాల నుంచి పూర్తిగా స్వస్తి పలుకుతారని చెప్పి ప్రొద్దుటూరు ప్రజలకు గట్టిగా త్రికరణ శుద్ధిగా హామీ ఇస్తా ఉన్నా నేను. నా మాట విశ్వసించండి. ఒక్క అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. ప్రతిరోజు ఒక్క మారు మీకు నీళ్లు ఇవ్వలేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో రాజకీయాల నుంచి స్వస్తి పలుకుతానని చెప్తా ఉన్నా నేను. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వరద కాలువను పూర్తి చేసినారా? మైలవరం నుంచి అమృత పథకం కింద పైపు లైన్ పూర్తి చేసినారా? చెన్నమరాజుపల్లి దగ్గర చెరువును కట్టించినారా? ప్రత్యామ్నాయ పద్ధతిలో నీళ్లు తెచ్చే పరిస్థితులు ప్రయత్నం చేసినారా? ఒక్క మాట సూటిగా అడుగుతారా తెలుగుదేశం పార్టీ నాయకులను? ఏ పద్ధతుల్లో నీళ్లు ఇచ్చినారో, ఏ ప్రయత్నాలు మీరు చేసినారో చేయలేదో మాకు సంబంధం లేదు. నీళ్ళు ఇచ్చినారా మీరు ప్రజలకు? వారానికి ఒక రాజు, నాలుగు రోజులకు ఒకసారి, తొమ్మిది రోజులకు ఒకసారి, ఎప్పుడో ఒకసారి పెన్నాకు నీళ్లు కొన్ని నీళ్లు వస్తే సన్నపిల్లలు ఉచ్చలు పోసినట్టు నీళ్లు వస్తే టెంకాయలు కొట్టనీకి, ఆరతలు ఈనీకి, మీ పేపర్లో వేసుకోనీకి సరిపోయింది తప్ప ప్రజలకు నీళ్లు ఇచ్చినామని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు ప్రవర్తించినారు. ప్రజలేకి మీరు వస్తే ప్రజలు మీకు ఓట్లేయడానికి కాదు, సీత్కారం పలకడానికి, తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉండారు. ఒక పూట నీళ్లు ఇవ్వలేని మీకు ఎందుకు ఓటేయాలని ప్రశ్నించే పరిస్థితిలో ఉండారు. దయచేసి ఒక్క అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ప్రధానమైన రెండు సమస్యలను కూడా, పారిశుద్ధ్యం, మంచినీటి సమస్యను పరిష్కరిస్తాం. పరిష్కరించలేని పక్షంలో రాజకీయాల నుంచి వైదొలుగుతాం.
రాచమల్లు నాయకత్వం, రాచమల్లు నాయకత్వం.